నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం మన తోటలో నేను ఈ తొమ్మిది రోజులు కోసుకున్న పువ్వులైతేనండి చెప్పలేనండి ఎన్ని పువ్వులైతే పూసాయి, అవి ఏమిస్తే ఇంత బాగా పూసాయో చెప్తూ కొన్ని చిట్కాలు చెప్పుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఆ ఈ వీడియో మరి రేపటికి వస్తుంది. నేను ఈ వీడియో తీసింది దశమి రోజుని. మరి అందరికీ కూడా దశమి శుభాకాంక్షలు అండి. మీకు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలి, మన బుజ్జి తోట కూడా ఎప్పుడు చల్లగా ఉండాలి, మన ఫ్యామిలీ అంతా కూడా హ్యాపీగా ఉండాలి. మరి నేను ఏమేం పువ్వులు కోసుకుంటున్నానో దశమి రోజుని ఈ వీడియోలో చూపిస్తూ, మరి తొమ్మిది రోజులు అలంకరణ కూడా అమ్మవారిని మీకు ప్రతి రోజు వీడియో అయితే పెట్టడం జరిగిందండి. నేను అక్కడ వాయిస్ అది ఏమి ఇవ్వలేదు, ఒక అమ్మవారి పాట ఇచ్చి వీడియో పెట్టడం జరిగింది. ఎందుకంటే నాకు బిజీ బిజీగా ఉండటం ఆ జరిగింది. అందరికీ మీకు దర్శనం అవ్వాలన్న ఉద్దేశంతో నేను వీడియో చేయటం జరిగిందండి. మరి వర్షంతో అమ్మవారికి మరి ఇవాళ దశమి కదండి, మరి అమ్మవారిని ఎత్తేయాలి, చాలా బాధగా కూడా ఉంది నాకు. మరి ఏం చేస్తాం, తప్పదు, ఎవరింటికి వారు వెళ్తూ ఉండాలి కదా, మనీ వస్తూ ఉండాలి, అంతేనండి. నాకైతే మాత్రం అమ్మవారు తొమ్మిది రోజులు కూడా నా పక్కనే కూర్చున్నట్టు నాకు చాలా హ్యాపీనెస్ అయితే ఇచ్చిందండి. చాలా సంతోషం. అమ్మవారి అనుగ్రహం మన బుజ్జి తోటకి, మన ఫ్యామిలీకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఏమేం పువ్వులు కోసుకుంటున్నానో చూసేద్దామా? చాలా హ్యాపీ అనిపిస్తుంది. కారణం ఏంటంటే మన బుజ్జి తోటలో పువ్వులండి. అమ్మవారికి నేను ఒక్క రెండు సార్లు కొన్నానండి. ఒకసారి ఏమో విరజాజులు కొన్నాను, మరొకసారి ఏమోనండి కనకాంబరాలు కోసేసాను కదండి. ఒకసారి మన మన తోటలో వేశాను. మరోసారి అంటే ఈ నిన్న నిన్నండి భజన కార్యక్రమం పెట్టుకున్నాను కదా, ఆ అక్కడ అందంగా ఉంటుందని కనకాంబరాలు అయితే తెచ్చు తెచ్చాను. ఈ పువ్వు చూసారా, మహాలక్ష్మి గారు ఇచ్చారండి, మన తోటలోకి పంపించారు. ఎంత బాగున్నాయి కదా, ఎంత చిట్టు అయిపోయిందో చూడండి. వీటికి అన్నిటికీ కూడానండి బూస్టర్ గుళ్ళు బాగా పనికొస్తున్నాయి. పొగాకు కాడలండి, వర్షాకాలం మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఆ పొగాకు కాడలో బూస్టర్ గుళ్ళు అండి బాగా పనికొస్తుంది. కాకపోతే తక్కువ వేసుకోవాలి. మరి మన తోటలో ఇంకా పువ్వులు అయితే ఉన్నాయి, మందారాలు అయితే భలే పూస్తున్నాయండి. చూసారా, అమ్మవారి పూజకి రెండు కోసానండి, అలంకరించానండి నిన్న. నాకైతే భలే సంతోషం వచ్చింది. ఇవి ఉన్నాయండి, వాటర్ టిన్నుల్లో ఉన్నాయి. ఎంత బాగా పువ్వులు అయితే వస్తున్నాయో చూడండి. మందార తోటే వేసేసాను, ఇవన్నీ కొమ్మలతో వేసినవే. చూడండి ఎంత బాగున్నాయో కదా. అలానే బతుకమ్మ పండక్కి పెట్టే సీతజడ చెట్టు అండి.
ఈ గంధపు రంగు పువ్వులు చూడండి, నిన్న ఐదు పువ్వులు అయితే వచ్చాయి చూసారా. ఇప్పుడైతే మూడు పువ్వులు వచ్చాయి. ఈ రెక్క మందారం అండి ఎక్కువ పువ్వులు అయితే వస్తాయి మనకి. ముద్ద మందారం అయితే మనకి లిమిట్ గా పోస్తుంది. అయితే ఇవాళ ముద్ద మందారం పువ్వులు రేపటికి పోస్తాయండి. రెండు పువ్వులు ఉన్నాయి. చిట్టు మందారం కూడా చాలా బాగా పువ్వులు అయితే వచ్చాయి. నేను ఇవాళే పోస్తుందేమో అనుకున్నాను. ఎంత బాగున్నాయి చూడండి. పంచముఖి మందారం అని చాలా బాగా పువ్వులు అయితే వస్తున్నాయండి. అలానే నిన్నైతే నాకు ఈ రంగు పువ్వు కూడా చాలా బాగా పూసింది చూసారా. ఇదేమో లేత గులాబీ రంగు అండి, భలే వస్తుంది. ఇది మాత్రం సీతజడ చెట్టు. వర్షానికి మన తోట మిలమలా మెరుస్తూ ఉంది. అలానే మనకి ఒక పువ్వు అయితే వచ్చిందండి, సూపరు. మీకు చూపిస్తాను. అది నేను వైజాగ్ నుంచి తెచ్చాను, రమామహేశ్వరి గారు ఇచ్చారు. మిస్ అయిపోతుందేమో అనుకున్నాను, ఒక కొమ్మ తీసి నాటానండి. అది మిస్ అయింది అనుకున్నాను, కానీ మన తోటలో వచ్చిందండి. మార్నింగ్ గ్లోరీ ఎక్కువ ఎక్కువ ఒక గంట రెండు గంటల్లో లేదా ఒక మూడు నాలుగు గంటల్లో పోతుందండి. మనం ప్రతిరోజు ఆ వినాయకుడికి గరిక, మరి తాంబూలానికి మన తమలపాకు, వినాయకుడికి చామంతి అయితే ఇలాగ ఉందండి. వీటికి ఆ ఎప్సమ్ సాల్ట్ అయితే వెయ్యాలి. ఇలా కొంచెం నీరసంగా ఉన్న మొక్కలకి ఎప్సమ్ సాల్ట్ చాలా బాగా పనికొస్తుంది. కొంచెం వర్మీ కంపోస్ట్ కలుపుకుని ఎప్సమ్ సాల్ట్ అయితే వేస్తానండి, మంచి రిజల్ట్ వస్తుంది. చూసారా, మన తోటలో వినాయకుడికి గరిక, తాంబూలానికి మన తమలపాకులు, ఇంతకంటే ఏమి కావాలండి మనకి. దేవుడికి కొన్ని పువ్వులు కోసుకుని మనం దేవుడికి సమర్పించుకునే అవకాశం మన బుజ్జి తోట అయితే ఇచ్చింది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. కనకాంబరాలు అయితే ఇలాగ ఉన్నాయండి, వర్షానికి బాగున్నాయి కదా. అయితే కనకాంబరాలు అయితే ఇప్పుడు కొయ్యనండి. ఆ అమ్మవారికి ఆల్రెడీ దండ ఉంది, అందుకే ఇప్పుడు కొయ్యట్లేదు. రెండు రోజులు పోయాక కోసుకుందాము. వర్షాకాలం కూడా కనకాంబరాలు అయితే మన తోటలో పూస్తూనే ఉంటాయి. ఇదండి శివాలయంలో ఉంటుందండి, దేవగన్నేరు అంటారు దీన్ని. ఎందుకంటే ఎక్కువ మనకి గుడికాడు ఉండి ఆకులన్నీ రాలిపోయి పువ్వులు మాత్రమే పూస్తూ ఉంటాయి. ఆకాశంలో ఉంటాయండి. ఎప్పుడు చెట్టుని పువ్వులు కోసుకుంటాక అందదో. నాకు చాలా సంతోషం అండి, అందని చెట్లు మనకి ఇలా మన చేతితో కోసుకునే అవకాశం వచ్చింది అంటే చాలా హ్యాపీ కదా. ఇవి అన్నీ ఒక కొమ్మ తెచ్చి ఇచ్చారండి ఫ్రెండ్. అయితే ఆ చెట్టు పైకి వెళ్ళిపోతుంటే ఇరిసేసి ప్రతి కొమ్మని కూడా ఇందులోనే నాటేశాను. ఇప్పుడు మనకే ఆ నాలుగు చెట్లు అండి, నాలుగు కూడా ఒకే బకెట్ లో చక్కగా ఒదిగి ఉంది. ఆకు చూసారా, నేను ఇక్కడ ఒక్కొక్కసారి ప్రసాదానికి కూడా ఈ ఆకులే కోసుకునేదాన్నండి. చాలా బాగా పూలైతే వస్తుంది. అలాగే మన తోటలోకి ఎల్లో కనకాంబరాలు కూడా పూస్తున్నాయి. అలాగే రెడ్ కనకాంబరం కూడా బాగానే వస్తున్నాయండి. ఇలా వర్షం పడే సమయంలోనండి ఎరువులు ఇచ్చుకోండి, చాలా బాగా ఉపయోగపడతాయి. అయితే.
చాలా మంది ఎరువులు ఇస్తున్నారండి. ఎండ సమయంలో ఎరువులు ఇవ్వటం వలనండి ఉపయోగం ఏమీ ఉండదు. కానీ ఒకవేళ ఇవ్వవలసిన పరిస్థితి వస్తే సాయంకాలం వరకు కూడా ఆ చెట్టు ఒక రెండు రోజుల వరకు ఓడిపోకుండా చూసుకోండి. అంటే ఉదయం సాయంకాలం దానికి కొంచెం తేమగా ఉండేటట్టు చూసుకోండి. లేదంటే మనం ఇచ్చిన ఎరువులండి మొక్కకి ఘాటైపోయి ఆకంతా కూడా పసుపు రంగు వచ్చేస్తుంది అని మీరు గమనించండి. అందుకే మీరు ఎరువులు ఇచ్చినప్పుడు మాత్రం ఇలా వర్షం వచ్చే సమయంలో ఎరువులు ఇస్తే చాలా బాగా ఉపయోగాలు అయితే ఉంటాయి. అందుకే వ్యవసాయంలో అయితే అండి నీరు పెట్టి వేస్తాం. మన ఈ మలబేరి చూసారా, భలే కాయలు ఇచ్చేయండి. వినాయకుడికి నేను ప్రతిరోజు ఈ పళ్ళు నేను తాంబూలంగా ఇచ్చేదాన్నండి. ఎందుకంటే అక్కడ బుజ్జి వినాయకుడు కదండి, పసుపు వినాయకుడు. ఆ వినాయకుడి దగ్గర అరటి పండు పెడితే వినాయకుడు మునిగిపోయేవాడు. అందుకని ఏం చేసేదాన్ని అంటే అండి, ప్రతిరోజు ఈ కాయలు కోసి ఒక నాలుగైదు పళ్ళు, కనీసం రెండు పళ్ళన్నా ఆ వినాయకుడికి, ఆ బుజ్జి వినాయకుడి దగ్గర ఈ పళ్ళు అయితే అమర్చేదానండి బెల్లం ముక్కతోటి. అరటి పండు పెడితే మాత్రం అండి వినాయకుడికి దెబ్బ తగులుతుందేమో అనిపించేది నాకు. చిన్న ప్లేట్లోని వినాయకుడిని పెట్టాను కదా, అందుకని. ఇంతకంటే ఆనందం ఇంకేముందండి. ఒక చిన్న కొమ్మ వేస్తే వచ్చే మలబెరి మనకి బుజ్జి వినాయకుడికి ఫుడ్ అయ్యిందంటే మనకి సంతోషం కదండి. అయితే ఇందులోని స్వీట్ రకం అండి, మనకి మన తోటలోకి వచ్చింది. కొంచెం తీయగా ఉంటుంది కానీ కాపు అయితే పెద్దగా లేదు. ఇది కొంచెం పుల్లగా ఉంటుంది ముగ్గునా కూడానే. అది మాత్రం ఫుల్ తీయగా అనిపిస్తుందండి. మరి చూడాలి, నాకు ఇంకా పూర్తిగా నమ్మకం అయితే లేదు. నేను ఒక కొమ్మ తెచ్చాను ఒక ఫ్రెండ్ దగ్గర నుంచి. దాని ఆకు ఇది కొంచెం డిఫరెంట్గా ఉందండి. చూస్తాను, మీకు కాయలు కాసాక చెప్తా పూర్తి వివరాలు. చూసారా ఎన్ని కొమ్మలండి, ఎంతమందికి ఇచ్చానో. వచ్చినా కూడా మన ఒక కొమ్మ పట్టుకెళ్ళారు అంటే ఒక వంద రూపాయలు సేవ్ అవుతాయి కదండి. ఒక మొక్క కొంటే ఇది వంద రూపాయలు తీసుకుంటున్నారు, వాళ్ళకి అది సేవ్ అవుతుంది, ఇంకో మొక్క కొనుక్కుంటారు కదా అన్న ఒక ఆలోచనతో ఉంటానండి నేను. చూసారానండి, ఇది పువ్వు పుయ్యదండి, చక్కగా నేరుగా కాయ కాసేస్తుంది. కాయ కాయనే పువ్వు ఉంటుంది. Thank you తల్లి, నాకు చాలా హ్యాపీని ఇచ్చింది మీ పళ్ళు వినాయకుడికి పెట్టినందుకు. ఇది కొంచెం స్వీట్ అని అనిపిస్తుంది నాకు, మరి ఎక్కువ కాయలైతే రావట్లేదు. ఈ పిట్టలు తినేస్తున్నాయండి ఈ పళ్ళు, వాటికి కూడా తీయగా ఉండాలేమో, నాకు కాయలైతే దొరకనివ్వట్లేదు. కానీ ఇది ఈ రంగు ఉన్నప్పుడు కొంచెం పుల్లగా ఉంటుందండి, ఇది అలా పుల్లగా ఉండలేదు. కొంచెం పచ్చికాయ అయితే కొంచెం సప్పగా ఉంటుంది. ఆ కొంచెం బ్లా ఎరుపు రంగు వచ్చింది, కొంచెం తీయగా ఉంటుంది. ఆకు కూడా కొంచెం తేడా కూడా ఉందండి, అది పొట్టిగా ఉంది, ఇది కొంచెం పొడవుగా ఉందని అనిపిస్తుంది నాకు. ఎలాగా మనకు రెండు ఆకు ఆకులు కావాలి వినాయకుడికి ప్రసాదం పెట్టడానికి.
నేను ఇలా వినాయకుడికి ఈ పళ్ళే ఇస్తున్నానండి. మనకి చక్కగా ఆ ప్లేట్లో ఇన్ని పళ్ళు అమురుతున్నాయి, వినాయకుడికి పెట్టడానికి కూడా బాగుంటుంది. ఈ బిల్లగన్నేరులో మన దగ్గర నాలుగు ఐదు రకాలైతే వచ్చాయండి. సంతోషం కదా, ఒకే దాంట్లో ఎన్ని రంగులు అయితే ఉన్నాయో. ఆచి చూసారా ఎంత బాగా పువ్వులు అయితే వచ్చాయో చూడండి. ఇవే మనకి రెడ్ అయితే సూపర్గా ఉండునండి, ఇంకా బాగా కనిపించును. పువ్వులు అలంకరణకి అన్నారని అమ్మవారికి దండ మాత్రమే వేస్తున్నాను. గులాబీలు చూసారా ఎంత బాగా పూసాయో. గులాబీలు కూడా అమ్మవారికి పూజకి అయితే చాలా బాగా పూసాయండి. నేను ఒక్కొక్కసారి నాకు సమయం కుదరక వీడియోలు అయితే పువ్వులు కోసేవి వీడియోలు తీయలేకపోయేదాన్ని. ఎందుకంటే ఉదయం సాయంకాలం పూజలు, మధ్యాహ్నం ప్రసాదాలు, కొంచెం బిజీగా ఉండటం వలన కొన్ని పువ్వులను మీకు నేను కోసినవి చూపించడం కూడా జరగలేదు. కొన్ని కోసిన వీడియో ఉన్నాయండి, ఆ వీడియో ఇందులో నేను పొందుపరుస్తాను. ఇంత అందంగా మన బుజ్జి తోట ఇవాళ ఒక దేవుడికి ఇలా తానం చేసి వచ్చి ఫ్రెష్గా ఓ నాలుగు పువ్వులు కోసుకుని ఆ అమ్మవారికి ఇలా అలంకరించుకోవటానికి అవకాశం ఇచ్చినందుకండి చాలా హ్యాపీ అనిపిస్తుంది. మా బుజ్జి తోట నాకు చాలా సంతోషాన్ని అయితే ఇచ్చింది, చాలా ఆనందాన్ని ఇచ్చింది, చాలా తీపి జ్ఞాపకాలను ఇచ్చింది, చాలా మంది ఫ్రెండ్స్ని ఇచ్చింది. మీ అందరి అభిమానం నాకు చాలా చాలా బూస్ట్ అవుతుంది, చాలా హ్యాపీ అనిపిస్తుందండి. నిజం చెప్తున్నాను, ఇవాళ హైదరాబాద్ వెళ్ళాను అంటే అందరూ కూడా అలా దారంట నాలుగు అడుగులు వేస్తుంటే మా బుజ్జి తోట మాధవి గారు కాదండి అని అందరూ దగ్గరికి రావటం, హత్తుకోవటం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. నేను ఎక్కడో ఒక చిన్న పల్లెటూరు మాది, అందులో ఒక మట్టి రేణువునండి నేను. ఇవాళ ఆ రేణువే ఒక అందమైన బొమ్మలా నన్ను మీ అందరి ఆదర అభిమానంతో ఒక శిల్పంలా చేశారు. చాలా సంతోషంగా ఉంది నాకు. ఇది ఒక ఆనంద బాష్పాలండి. మీ ఆదరాభిమానం నాకు ఎప్పుడు ఉండాలి. నేను ఒక ఒక్క మొక్కతో స్టార్ట్ చేశానండి. ఈరోజు అంచెలంచెలుగా ఎంత బాగా పెరిగింది. ఒక్క సభ్యులతో స్టార్ట్ అయిన ఈ నా ప్రయాణం లక్షకు చేరువ అవుతుంది. ఫ్రెండ్స్, ఎవరన్నా ఛానల్ చేయకుండా చూస్తే మీకు ఒకవేళ తెలియకపోతే మీ పిల్లలన్నా అడిగి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన లక్షకే చేరువ అవ్వాలి. మీ అందరి ఆదరాభిమానంతో మన సిల్వర్ ప్లేట్ తెచ్చుకోవాలి. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఈ ఆనందం ఎప్పుడు ఇలానే ఉండాలి. మంచి మంచి వీడియోలు చేయటానికి ఆ భగవంతుడు నాకు ఆలోచనలు ఇవ్వాలి. మీ కామెంట్ నాకు బూస్ట్ అవ్వాలి. మరి చేస్తారు కాదు.
ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 చిట్టు తల్లులు.